అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఏ రోజు నుండి ప్రారంభమై ఏ రోజుతో ముగుస్తాయి, ఎన్ని రోజుల పాటు ఎన్ని అలంకారాలలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు ఏ రోజు నుండి ప్రారంభమవుతాయి అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వయుజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి సోమవారం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యి ఆశ్వయుజ శుద్ధ దశమి గురువారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీన దసరా శరన్నవరాత్రులు ముగియనున్నాయండి. దసరా ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా పది రోజుల పాటు నిర్వహిస్తూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాత్రం పదకొండు రోజుల పాటు దసరా శరన్నవరాత్రులు జరగనున్నాయండి. పదేళ్లకొకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు పదకొండవ అవతారంలో దర్శనం ఇస్తారు అని ఆలయ పండితులు చెప్తూ ఉన్నారు. ఈ కారణం చేతనే పదకొండు రోజుల పాటు పదకొండు అవతారాలలో అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. పదకొండవ అవతారం ఏమిటి, ఏ రోజున అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. దసరా శరన్నవరాత్రుల మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం. ఈ రోజున అమ్మవారు శ్రీ బాలాత్రిపుర సుందరీ దేవిగా ఇంద్రకీలాద్రిపై భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విదియ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ గాయత్రీ దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ తదియ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. పది సంవత్సరాలకు ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు పదకొండవ అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తారు. అదే ఈ సంవత్సరం కాత్యాయని దేవి రూపంలో అమ్మవారు ప్రత్యేకంగా దర్శనం ఇవ్వనున్నారండి. పదేళ్లకొకసారి పదకొండవ అవతారం ఉంటుంది అని ఆలయ పండితులు చెప్తూ ఉన్నారు. ఈ కాత్యాయని అలంకారమే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నూతన అలంకారం. దసరా శరన్నవరాత్రుల ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి, తదుపరి పంచమి వస్తుందండి.
రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి, తదుపరి షష్ఠి వస్తుందండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి, తదుపరి సప్తమి వస్తుందండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ మహాచండీ దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల ఎనిమిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి, తదుపరి అష్టమి వస్తుందండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రోజే మూలా నక్షత్రం అండి. ఈ రోజే ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి వర్యులు అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. ఈ రోజున పిల్లల చేత అక్షరాభ్యాసాన్ని నిర్వహిస్తారండి. దసరా శరన్నవరాత్రుల తొమ్మిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై మంగళవారం. ఈ రోజున దుర్గాష్టమి. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల పదవ రోజు ఆశ్వయుజ శుద్ధ నవమి, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి బుధవారం. ఈ రోజున అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రుల పదకొండవ రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండు గురువారం. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రోజే విజయదశమి అండి. ఈ విజయదశమి రోజునే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మహాపూర్ణాహుతి జరుగుతుందండి. దీంతో దసరా ఉత్సవాలు ముగుస్తాయి. అలాగే ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు పవిత్ర కృష్ణానది యందు హంసవాహన తెప్పోత్సవం నిర్వహించబడుతుంది. తెలుసుకున్నారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటాయి, కొత్తగా చేర్చిన అలంకారం ఏమిటి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.